నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకుందాం. విశ్వం యొక్క కొన్ని మౌలిక స్పందనలు, భూ, భువః, స్వః వీటి గురించి. ప్రాథమిక వేదలయలు భూ భువః స్వః అనే మూలగ్రంథం ఆధారంగా దీన్ని పరిశీలిద్దాం. ఆ గ్రంథం ఏమంటోందంటే, ఈ మూడు శబ్దాలు అంటే భూ, భువః, స్వః ఇవే సృష్టికి మూలమట. అసలు ఈ ధ్వనులు ఎలా పుట్టాయి, వాటి ప్రాముఖ్యత ఏంటి? ఆ మూలగ్రంథం ఏం చెబుతుందో చూద్దాం. నాకైతే ఈ ధ్వనికి సృష్టికి ఉన్న సంబంధం భలే ఆసక్తిగా అనిపిస్తోంది. సరే, మొదటి దాంతో మొదలు పెడదాం. భూ. ఈ మొదటి స్పందన ఆ, ఎలా వచ్చింది?
ఆ విశ్వచేతనలో మొట్టమొదట ఓం అనే ప్రణవనాదం వస్తుంది కదా, దాని తర్వాత వ్యక్తమైన మొట్టమొదటి శక్తి కిరణం అంటే వ్యాహృతి రశ్మి, అదే భూహు అని ఋషులు చెప్పారు. అంటే భూరితివై ప్రజాపతి ఆత్మానం అమన్యత్ అని ఉంది. ప్రజాపతి మొదట భూహుగానే వ్యక్తమయ్యారన్మాట. అలాగే స ఇమాం అసృజత్ అంటే భూహు నుంచే పృథివీ అంటే భూమి సృష్టించబడిందని అర్థం చేసుకోవచ్చు. ఇదొక రకంగా చెప్పాలంటే సృష్టికి పునాది లాంటిది. దీన్నుంచే పదార్థం ఘనీభవించడం, సూక్ష్మ కణాలు ఏర్పడటం, ఇంకా రుక్ ఛందస్సు రశ్ములు, ఇవి ఒక రకమైన వైదిక శక్తి కిరణాలు, అవి కూడా రూపుదిద్దుకోవడం జరుగుతోందని గ్రంథం వివరిస్తోంది.
అయితే ఇదే భూకి హ్మ్, కొంచెం వేరే రూపాలు కూడా ఉన్నాయని అంటున్నారు కదా, భూస్, భూర్ అని. ఆ, అక్షరాల్లో చిన్న మార్పులు వాటి ప్రభావాన్ని ఎలా మారుస్తాయి? ఇది నిజంగా ఆసక్తికరంగా ఉంది.
అవును, దానికి ఆధారం అక్షర విజ్ఞానం. శబ్దంలో వచ్చే ప్రతి చిన్న మార్పు దాని శక్తి ప్రభావాన్ని మారుస్తుంది. ఉదాహరణకి భుస్ తీసుకుంటే అది దూరంగా ప్రకాశిస్తూ ఇతర శక్తుల్ని బయట సమన్వయం చేస్తుంది. ఇక భూర్ అది కూడా దాదాపు ఇలాగే పనిచేస్తుంది. కాని విశ్వవ్యాప్త చలనానికి అంటే రమణకు సహాయపడుతుంది. మరి భూహ వీటన్నిటితో పాటు సూక్ష్మమైన అవరోధక శక్తుల్ని అణిచివేసే గుణం దీనికి అదనంగా ఉంటుంది. అంటే పైకి ఒకేలా అనిపించినా వాటి ప్రభావంలో ఈ సూక్ష్మ భేదాలున్నాయి.
అర్థమైంది. భూహా పదార్థాన్ని ఘనీభవింపజేస్తే ఆ తర్వాత అంతరిక్షం కావాలి కదా, అంటే ఆ పదార్థం విస్తరించడానికి. అక్కడే భూవహ పాత్ర వస్తుందా?
సరిగ్గా చెప్పారు. భూహు తర్వాత మళ్ళీ ఓం ప్రేరణతోనే భువః అనే ఛందస్సు రశ్ములు వ్యక్తమవుతాయి. భువరితి యజుంషి, భువరిత్యంతరిక్షం అని ఋషివాక్యాలున్నాయి. అంటే ఇది యజుస్సంఘిక రశ్ములతో ఇంకా అంతరిక్షం లేదా ఆకాశతత్వంతో ముడిపడుంది. దీని ముఖ్య విధి ఏంటంటే అంతరిక్షాన్ని సృష్టించడం, ఆ తర్వాత ఆ ప్రదేశంలో పదార్థాన్ని వ్యాపింపజేయడం.
చూడండి, భూః ఘనీభవిస్తే భువః వ్యాపింపజేస్తోంది. ఒకదానికొకటి పూరకాలనమాట.
ఆహా, మరి భూఫ్లాగానే దీనికి కూడా భిన్న రూపాలున్నాయా? భువస్, భువర్, భువః అని వాటి ప్రభావాలెలా ఉంటాయి?
ఆ ఉన్నాయి. వాటి ప్రభావాల్లో కూడా తేడాలున్నాయి. భువస్ కూడా దూరంగా ప్రకాశించి బాహ్య శక్తులని క్రియాశీలం చేస్తోంది. కాని దీని గతి భూస్కన్నా కొంచెం భిన్నంగా, బహుశా వేగంగా ఉండొచ్చు. భువర్ కూడా దాదాపు ఇలాంటిదే, కాని ఎక్కువ చలనశీలతనిస్తుంది, అంటే రమణశీలత ఎక్కువ. ఇక భువః, ఇది కూడా అవే పనులు చేస్తూ అడ్డంకులను అణిచివేసే అదనపు గుణాన్ని కలిగి ఉంటుంది.
సరే, ఇక ఈ మూడింటిలో చివరిది స్వహ. దీని గురించి చెప్పండి.
స్వరితి సామాని స్వహ స్వర్గలోకోభవత్ అంటే స్వహ స్వర్గలోకమైందని, ఇంకా సువర్యస్య ద్యులోకః అని వాక్యాలున్నాయి. ఇవి దీన్ని సామఛందస్సు రశ్ములతో స్వర్గలోకం లేదా ద్యులోకంతో అనుసంధానిస్తాయి. ద్యులోకం అంటే ఒక ఉన్నతమైన శక్తి స్థాయి. ఆధునిక భాషలో చెప్పాలంటే క్వాంటాకు సంబంధించిన భావనలతో పోల్చవచ్చునేమో. మూలగ్రంథం ప్రకారం సూక్ష్మశక్తి తరంగాలు అంటే తరంగాణువులు లేదా క్వాంటా, ఇంకా సామఛందస్సు రశ్ముల ఏర్పాటులో స్వహ పాత్ర చాలా కీలకం.
మరి దీనికి కూడా స్వస్, స్వర్ లాంటి తేడాలు, వాటి ప్రభావాలు.
అవును, వివరించారు. స్వస్ అనేది భూహు భువహలలో చలిస్తూ వాటిని సమన్వయం చేస్తుంది, వివిధ ఛాందస్సులను బలపరుస్తుంది. స్వర్ కూడా ఇలాంటిదే, కాని కొంచెం ఎక్కువ వేగంతో పనిచేస్తుంది. ఇక స్వహ అదే విధమైన ప్రభావం చూపుతూ అవరోధక శక్తులను నిరోధించే ప్రత్యేక సామర్థ్యం దీనికుంది.
అబ్బా! అంటే ఈ మూడు కేవలం స్పందనలు మాత్రమే కాదు, అసలు సృష్టి నిర్మాణంలోనే చాలా లోతైన పాత్ర పోషిస్తున్నాయన్నమాట కదా? వీటన్నిటి సమష్టి ప్రాముఖ్యతేమిటి అసలు?
ఇక్కడే అసలు విషయం ఉంది. ఈ మూడు భూహ, భువః, స్వహ ఇవి మౌలిక వ్యాహృతులు. ఐతిరేయ మహిదాసు చెప్పినట్టు ఏతాని హవై వేదానాం అంతఃశ్లేషణాని అంటే ఇవి వేదమంత్రాలనే, ఆ ఛందస్సు రశ్ములనే ఒకదానితో ఒకటి బంధించి రక్షించే బంధనాలు లాంటివి. ఒక రకంగా చెప్పాలంటే ఇటుకల్ని కలిపి ఉంచే సిమెంట్లాగా. అందుకే వీటిని దేవపత్నులు అని కూడా అంటారు. అంటే దైవిక సూత్రాలకు, దేవతలకు రక్షకులు, సహచరులు అని అర్థం. సృష్టిలో ఉండే అన్ని ఛందస్సు రశ్ములు, వాటి ద్వారా ఏర్పడే కణాలు, తరంగాలు, అంతరిక్షం, వీటన్నిటి బలం, వేగం, శక్తి, వీటిని నియంత్రించడంలో ఇవి అత్యంత కీలకం. ఒకవేళ ఇవి లేకపోతే సృష్టి బలహీనపడుతుంది లేదా నశించిపోతుంది అని మూల గ్రంథం స్పష్టంగా చెబుతోంది. ఈ పరస్పర ఆధారిత వ్యవస్థే సృష్టికి బలమనమాట.
ఓ.
అంటే ఈ ప్రాథమిక ధ్వనులే మొత్తం వేద నిర్మాణాన్ని, అసలు ఈ సృష్టిని పట్టి ఉంచే బంధనాలు. ఇది నిజంగా చాలా లోతైన విషయం. భూహు, భువః, స్వహ ల ఆవిర్భావం, వాటి వైవిధ్యాలు, వాటి ప్రాముఖ్యత, ఈ మూలగ్రంథం ఆధారంగా మనం తెలుసుకున్న విషయాలు అద్భుతం.
అవును. ఈ వైదిక దృక్కోణం ప్రకారం చూస్తే ఈ అక్షరాల ఆధారిత స్పందనలకే విశ్వాన్ని సృష్టించే, నిలబెట్టే శక్తి ఉంది అని మనం ఒప్పుకుంటే, అప్పుడొక ఆలోచన వస్తుంది కదా. మనం ఉచ్చరించే కొన్ని నిర్దిష్ట ధ్వనులు లేదా మంత్రాలు, అవి మనపైన, మన చుట్టూ ఉన్న సూక్ష్మ శక్తులపైన ఎలాంటి ప్రభావం చూపిస్తాయి? ఇది బహుశా మనమందరం కొంచెం ఆలోచించాల్సిన విషయం.
ఖచ్చితంగా. ఈ ఆలోచనతో ఈనాటి మన ఈ పరిశీలనను ఇక్కడతో ముగిద్దాం.